హలో ఫ్రెండ్స్, ఇప్పుడు మనం సముద్రం ఎంత లోతు ఉంటుంది, సముద్రం లోపల ఏముంది అని తెలుసుకుందాం. ఈ భూమిపైన జీవం అనేది సముద్రం వల్లనే ఏర్పడింది. అయితే అన్నిటికంటే ముందు సూక్ష్మ జీవులు పుట్టాయి. కాలం గడుస్తున్న కొద్దీ వేరే వేరే జీవులు పుట్టాయి. ఈ భూమిపై ఎంత నీరు ఉందంటే 71% నీరు మాత్రమే ఉంది. దీనిలో కేవలం 5% మాత్రమే మనం చూడగలిగాం. ఆ 5%లోనే మనం కొన్ని కోట్ల జీవులను కనిపెట్టగలిగాం. కానీ మిగతా దాంట్లో ఎన్ని జీవులు ఉన్నాయో, ఎన్ని రహస్యాలు ఉన్నాయో మీరే ఆలోచించండి. ఒక మనిషి చాలా చోట్ల రీసెర్చ్ చేయగలిగాడు, కానీ ఇప్పటి వరకు మనిషి సముద్రాన్ని కేవలం 5% మాత్రమే రీసెర్చ్ చేయగలిగాడు. పైకి ఎంతో ప్రశాంతంగా కనిపించే ఈ సముద్రంలో ఎన్నో విషయాలు దాగి ఉన్నాయి. ఎన్నో పేరు తెలియని జీవులు కావచ్చు, నిధులు కావచ్చు, ఇంకా ఎన్నో రహస్యాలు. ఇప్పటి వరకు మనిషి ఎంత లోతుకి వెళ్ళగలిగాడు, ఎన్ని జీవాలు ఉన్నాయి, ఈ రోజు మాట్లాడుకుందాం. ఒక మనిషి సాధారణంగా నీళ్ళల్లో 700 మీటర్లు మాత్రమే వెళ్ళగలడు. ఒకవేళ రిస్క్ చేసి మరింత లోతుకు వెళ్ళాడు అనుకో, ఏమవుతుందో మీకు తెలుసా? వాటర్ ప్రెషర్ పెరిగి మనిషి లంగ్స్ లోకి వాటర్ వచ్చి లంగ్స్ పేలిపోయి చనిపోతాడు. ఎందుకంటే ఆ లోతుల్లో ఎంత బరువు ఉంటుందంటే ఒక ఏరోప్లేన్ మీ పైన ఉంటే ఎంత బరువు ఉంటుందో అంత బరువు ఉంటుంది. సో సముద్రం యొక్క స్టార్టింగ్ మైల్ స్టోన్ గురించి మాట్లాడుకుంటే 40 మీటర్లు. కొంతమంది స్కూబా డైవర్స్ అండ్ నార్మల్ ఈతగాళ్ళు ఈ 40 మీటర్ల లోతుకు వెళ్తూ ఉంటారు, ఎందుకంటే ఇది నార్మల్ రేంజ్. బట్ రికార్డ్ ఏంటి అంటే ఒక స్కూబా డైవర్ 214 మీటర్ల లోతుకు వెళ్లి వరల్డ్ రికార్డ్ సాధించాడు. అతని పేరే హర్బర్ట్ నిట్స్. మళ్ళీ ఈ రికార్డ్ ని కూడా ఒక అతను బ్రేక్ చేశాడు. అతని పేరే అహ్మద్. ఈజిప్ట్ కి చెందిన ఈ అహ్మద్ ఎంత లోతుకు వెళ్ళాడో మీకు తెలుసా? 332 మీటర్ల లోతుకి. సో ప్రస్తుతానికి ఈ రికార్డ్ ని ఎవ్వరు బ్రేక్ చేయలేరు, ముందు ముందు చేస్తారేమో చూద్దాం. ఇప్పుడు మనం 450 మీటర్ల లోతులో ఏముందో తెలుసుకుందాం. ఆ లోతులో మనకి ఎంతో అందమైన చేపలు, కొన్ని జీవులు కనిపిస్తాయి. ఇంకా కొంచెం లోతుకు వెళ్తే సముద్రంలో మోస్ట్ డేంజరస్ ఇంకా అతిపెద్ద జీవి కనిపిస్తుంది. అదే బ్లూ వేల్, నీలి తిమింగలం. అంతకన్నా లోతుకి ఈ తిమింగలం వెళ్ళలేదు. తర్వాత 536 మీటర్ల లోతుకు వెళ్తే అక్కడ పెంగ్విన్స్ ఉంటాయి. అక్కడ చాలా వాటర్ ప్రెషర్ ఉంటుంది. పెంగ్విన్స్ యొక్క ఎముకలు ఆ వాటర్ ప్రెషర్ ని తట్టుకోగలుగుతాయి. అందుకే 536 మీటర్ల లోతు వరకే పెంగ్విన్స్ ఉంటాయి. అంతకన్నా ఎక్కువ లోతుకి పెంగ్విన్స్ వెళ్ళలేవు. ఇప్పుడు మనం 1000 మీటర్ల లోతు గురించి మాట్లాడుకుంటే ఇది ఒక హారర్ జోన్ గా మనం అనుకోవచ్చు. ఎందుకంటే అంత లోతుకి కనీసం సూర్య కిరణాలు కూడా రావు, కంప్లీట్ డార్క్. సో మనం ఇంకొంచెం 1500 మీటర్ల లోతుకి వెళ్తే అక్కడ తాబేళ్లు ఉంటాయి. అంతకన్నా లోతుకి తాబేళ్లు వెళ్ళలేవు. ఇప్పుడు మనం 2000 మీటర్ల లోతు గురించి మాట్లాడుకుంటే ఇక్కడ ప్రమాదమైన విషపూరితమైన జీవులు ఉంటాయి. ఇప్పుడు మనం 4000 మీటర్ల లోతు గురించి మాట్లాడుకుంటే ఈ లోతుల్లో వాటర్ ప్రెషర్ ఎంత ఉంటుందంటే 5000 టన్నులు. అంత ప్రెషర్ మనిషి తట్టుకోలేడు. అందుకే మనిషి అంత లోతుకి వెళ్ళలేడు. ఇప్పుడు మనం 4200 మీటర్ల లోతు గురించి మాట్లాడుకుంటే ఇక్కడ ఎన్నో పేరు తెలియని జీవాలు ఉంటాయి. అవి చూడ్డానికి ఎలా ఉంటాయంటే అంత చీకట్లో కూడా టార్చ్ లైట్ లా కనిపించే కళ్ళు, పళ్ళు, శరీరం. సో చాలా మంది శాస్త్రవేత్తలు 4200 మీటర్లే లాస్ట్ అని అంచనా వేశారు. కానీ దీనికంటే లోతైన ప్రదేశం ఇంకోటి ఉంది. అదే పెసిఫిక్ ocean లో ఉన్న మరియానా ట్రెంచ్. ఈ మరియానా ట్రెంచ్ లోకి సబ్మరైన్ సహాయంతో కొంతమంది వెళ్లారు. వాళ్ళు చెప్పింది ఏంటంటే ప్రపంచంలోనే చాలా లోతైన ప్రదేశం మరియానా ట్రెంచ్ అని. సో దీని లోతెంతో మీకు తెలుసా? 11,000 మీటర్లు, అంటే 11 కిలోమీటర్లు. సబ్మరైన్ సహాయంతో వెళ్ళింది Don Blash and Jacques Cousteau. And వీళ్ళిద్దరే కాదు, ఇంకొక ఫేమస్ పర్సన్ కూడా వెళ్ళాడు. అతనే Titanic director James Cameron. So final గా డాన్ బ్లాష్ అండ్ ప్లాస్ అనే ఇద్దరు వ్యక్తులు 1960లో సబ్మరైన్ సహాయంతో లాస్ట్ డీపెస్ట్ ప్లేస్ వరకు వెళ్ళగలిగారు. కొన్ని కారణాల వల్ల అక్కడ వాళ్ళు 20 నిమిషాలు మాత్రమే ఉండగలిగారు. తర్వాత పైకి వచ్చేసారు. మనిషి చేరుకున్న ఆఖరి లోతు మరియానా ట్రెంచ్ అని చెప్పుకున్నాం కదా. సో శాస్త్రవేత్తలు ఏం చెప్పారంటే, అంత లోతుకి కనుక్కున్నా కూడా మనిషి సముద్రాన్ని అన్వేషించింది 5% మాత్రమే అని. ఇంకా ఎన్నో రహస్యాలు, అంతు చిక్కని ప్లేసెస్, అంతు చిక్కని పేరు తెలియని జీవాలు ఉన్నాయి. సో ఫైనల్ గా సముద్రాన్ని మనిషి అన్వేషించింది 5% మాత్రమే. ఇంకా ఎన్నో విషయాలు సముద్రంలో దాగి ఉన్నాయి. మొత్తం ఎవరు కనిపెట్టలేకపోయారు, కనిపెట్టలేరు కూడా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.